అక్షింతలతో ఆశీర్వదించి పసుపుతో పచ్చగా ఉండాల్సిన మీ చేతులు నెత్తురుతో తడిసిపోకూడదు. ఎంతో మంది ఆడపిల్లలకి మీ చేతులతో మంగళసూత్రాలు దానం చేశారు. అదే చేతులతో ఈ రోజు ఆడపిల్ల మెళ్ళో పసుపు తాడు తెంచుతారా?
తీసుకెళ్ళు. ఈ రోజు నుంచి ఇంటికి వాడికి ఎటువంటి సంబంధం లేదు. ఇక మీద వాడిని ఎవరి కన్నెత్తు చూడకూడదు, పన్నెత్తు మాట్లాడకూడదు. నా మాట ఎవరు జవదాటినా ఇంట్లో అడుగు పెట్టడానికి వీలేదు. కన్న తండ్రి మాట లెక్క చేయని వాడు ఒక పనికిమాలినాడు. వాడు నమ్మి తాళి కట్టించుకున్న ఆ పిల్ల ఒక పనికిమాలినది. ఇద్దరు కలిసి ఏం వదిలిస్తారో నేను చూస్తాను. వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళి దిక్కుమాలిన బతకండి. వెళ్ళండి.
నేను గౌరవించే వెలకట్లేని ఆస్తి మీరుండగా ఈ ఆస్తులన్నీ నాకెందుకు?
లేండి, దేవుడి దయవల్ల మంచి ఉద్యోగం దొరికింది.
అది పడుకొని చేసే ఉద్యోగం.
అవునవును,
అంతేగా స్వప్న, 500 అడ్వాన్స్ కూడా ఇచ్చారు.
500.
1000 వేస్తా ఉన్నారు. కాదు కూడదు సరిపోదని చెప్పి ముక్కు పిండి మరి 500 వసూలు చేసుకొచ్చాను.
మీ ఇంగ్లీష్ తెలుగు తెల్లారినట్టే ఉంది.
ఏ ఇంగ్లీష్లో తప్పుందా?
కాదు, లెక్కల్లోనే తప్పుంది.
సర్లే కానీ నేను బజార్కి వెళ్ళి ఇంట్లో కావాల్సిన సరుకులు తీసుకొస్తాను. నువ్వు వెళ్ళి లిస్ట్ రాసి తీసుకురా.
అలాగే
స్వప్న, ఆకలేస్తుంది, త్వరగా రా.
వస్తున్నా. ఇదిగోండి లిస్టు, 250 రూపాయలు.
మరి మిగిలిన డబ్బు?
మొత్తం డబ్బులు ఒకేసారి ఖర్చు పెడితే ఎలా? కొంచెం పొదుపు చేస్తే అవసరాలకు ఉపయోగపడతాయి.
కరెక్ట్ కరెక్ట్,
ఏమండి, సరుకులన్నీ దగ్గరుండి జాగ్రత్తగా తీసుకురండి.
అలాగే అలాగే.
సోదర సోదరీమణులారా, ఆలసించిన ఆశాభంగం, మంచి తరుణం మించిన దొరకదు. మీరు కోరుకున్న చీరలు గొప్ప తగ్గింపు ధరలు. సంక్రాంతి కానుకగా చందన వారు వందనాలతో మీకు అందిస్తున్న గొప్ప డిస్కౌంట్. ఒక చీర కొంటే మరొక చీర ఉచితము. రండి రండి, త్వరపడండి.
ఉన్నది ఒకటే చీర, దాన్ని ఉతికి ఆరేశాను. అది ఆరే వరకు మీ షర్టు లుంగి వేసుకున్నాను.
ఇదేంటి బావా, సరుకులు కొంటానని బయలుదేరి మొత్తం డబ్బంతా పెట్టి చీరలు కొనేశావు?
అది కాదురా, తను వచ్చినప్పటి నుంచి ఒక చీరతోనే ఇబ్బంది పడుతుంది. మార్చుకోవడానికి ఇంకో చీర కూడా లేదు, అందుకే కొన్నాను.
నీ చీరల సెంటిమెంట్ బాగానే ఉంది, మరి సరుకుల మాట ఏంటి?
స్వప్న దగ్గర ఇంకో 250 రూపాయలు ఉన్నాయిగా, దాంతో సరుకులు కొంటాను.
ఆహా, నిన్ను చూస్తుంటే నాకు తొందరలో పెళ్లి చేసుకోవాలంది బావా.
చేసుకో మరి, ఆలస్యం దేనికి?
తీరా పెళ్లి చేసుకున్న తర్వాత ఈ చీరల కొట్టు డిస్కౌంట్ ఎత్తేస్తే ఎందుకైనా మంచి కనుకొస్తాడు.
వద్దులే వద్దులే, ఉంటాయి. స్వప్న,
వచ్చారా? ఇప్పుడే పొయ్యి వెలిగించాను, ఎసరు కాగుతోంది. ఆ సరుకులు ఇలా ఇవ్వండి. అదేంటండి ఒట్టి చేతులతో వచ్చారు? సరుకులేవి? మాట్లాడరేంటండి?
1 2 3 4.
అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఈ ఎక్సర్సైజ్లేంటి?
ఎక్సర్సైజులు కాదు, గుంజిళ్ళు. తప్పు చేస్తే గుంజిలు తీయాలి నువ్వేగా చెప్పావు.
ఇప్పుడు మీరు చేసిన తప్పేంటి?
మన ఇంట్లో హాల్ ఉందా? ఆ హాల్లో ఉయ్యాల బల్ల ఉందా? ఆ ఉయ్యాల బల్ల మీద ఒక ప్యాకెట్ ఉంది, వెళ్ళి తీసుకురా. 8 9 16 17, తీసి చూడు.
ఏంటండి ఇది?
19 20 21. చీరలు.
ఆహా, నేను శారీలు అనుకున్నానులే. ఇవెక్కడివి?
అదే నేను సరుకులు కొందామని బజార్కి వెళ్ళాను కదా, అక్కడ బట్టలు కొట్టాడు. ఒక చీర కొంటే రెండో చీర ఫ్రీ అన్నాడు. వెంటనే ఆ రెండో చీర కోసం ఈ ఒకటో చీర కొనేశాను. అది కాదు, వచ్చిన దగ్గర నుంచి నువ్వు ఒకే చీరతో ఇబ్బంది పడుతున్నావు కదా, అందుకని.
ఎంత మంచి పని చేశారు. ఉన్న డబ్బులన్నీ పెట్టి చీరలు కొనేశారు, మరి ఇప్పుడు సాపాటు?
నేను అంత తెలివి తక్కువ వాడినా? నీ దగ్గర ఇంకో 250 ఉన్నాయి కదా, వాటితో సరుకులు కొనేస్తాను. వెళ్ళు వెళ్ళు, డబ్బులు తీసుకురా. అవతల పోయి మండుతుంది, ఎసరు మరుగుతుంది, త్వరగా డబ్బులు. ఏంటా ఎరుచూపులు, డబ్బులు తెమ్మంటుంటే?
ఇది ఒకసారి పట్టుకోండి. 1 2.
నువ్వేం తప్పు చేసావే?
మన ఇంట్లో పడగది ఉందా? ఆ పడగదిలో పట్టు మంచం ఉందా? ఆ పట్టు మంచం మీద ప్యాకెట్ ఉంది, వెళ్ళి తీసుకురండి. 7 8 16 17. Pant shirt.
ఆహా, చొక్కా లాగు అనుకున్నానులే.
అది కాదండి, మీరు అన్ని పాత బట్టలే వేసుకుంటున్నారు. మగాళ్ళు 10 మందిలో తిరిగేవాళ్ళు, పైగా ఓనర్ తర్వాత ఓనర్ అంతటి వాళ్ళు.
అవునవును, కాదని కళ్ళ కూడా అనలేదే.
మరి మంచి బట్టలు ఒక జత కూడా లేకపోతే ఎలాగండి? అందుకని.
ఎంత మంచి పని చేసావో, ఉన్న డబ్బులన్నీ పెట్టి బట్టలు కొనేసావు. మరి ఇప్పుడు సాపాటు?
అది చీరలు కొనేటప్పుడు ఆలోచించాలి.
ప్యాంటు షర్ట్ కావాలి నేను అడిగానా?
నేను మాత్రం చీరలు కావాలని మిమ్మల్ని వేధించానా?
పౌరుషానికేం తక్కువ లేదు, డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు వెనక ముందు ఆలోచించక్కర్లా?
మీరైనా ముందు వెనక ఆలోచించచ్చుగా.
ఈయన గారు ఖర్చు పెడితే అయ్యో పాపం, మేం ఖర్చు పెడితే మాత్రం మహా పాపం. చచ్చా, పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశానో అసలు నా టైమే బాలేదు.
ఏమన్నా?
నా టైం బాలేదంటున్నాను, అది కూడా తప్పేనా?
పోయి అరపుకు 5 నిమిషాల్లో సరుకులు తీసుకొస్తాను.
అవును, ఇవన్నీ కొనడానికి మీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయండి?
టైం బాగోలేదు, టైం బాగోలేదని టైం గుర్తు చేసావు కదా, వెంటనే వాచ్ని హిందీ నేర్చుకోమని పంపించేశాను.
వాచి హిందీ నేర్చుకోవడం ఏంటండి?
మార్వాడి కోట్లో తాకట్టు పెట్టేశానే.
ఎంత పని చేశారండి మీరు. అసలే ఓనర్ తర్వాత ఓనర్ అంతటి వాళ్ళు, మీ చేతికి వాచ్ లేకపోతే ఎలా?
మన చేతికి వాచ్ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అసలు నీకు రహస్యం తెలుసా? మనకు టైం చూడటం.
నమస్కారం.
నమస్కారం, కూర్చోండి,
మిమ్మల్ని సహాయం అడగాలని వచ్చాను.
చెప్పండి.
ఆయనకి బిజినెస్లో బాగా నష్టం వచ్చింది. ఫ్యాక్టరీ మూసేశారు. 6 నెలల నుంచి ఖాళీగా ఉన్నారు. మీ షుగర్ ఫ్యాక్టరీకి మార్కెటింగ్ మేనేజర్ కావాలని పేపర్లో ఇచ్చిన ప్రకటన చూశాను. ఆ ఉద్యోగం మా ఆయనకిచ్చారంటే మాకెంతో మేలు చేసిన వారవుతారు.
స్వప్న, నువ్వు వెళ్ళి ఆవిడ కాఫీ తీసుకురా. నా కంపెనీలో మీ వారు పనిచేయడం చిన్నతనంగా మీరు ఫీల్ అవ్వకపోతే నాకేం అభ్యంతరం లేదు. రేపే ఆఫీస్కి రమ్మనండి, అపాయింట్ చేస్తాను.
Thanks.
నాకు ఆఫీస్కి టైం అయింది, మీరు మాట్లాడుతూ ఉండండి, వస్తాను.
నమస్తే.
చూసారా కాలం ఎంత వేగంగా తిరుగుతుందో. చదువు లేనివాడని మీరు చిన్న చూపు చూసిన మనిషి దగ్గరికి చదువుకున్న మీ భర్త కోసం ఉద్యోగం అడగడానికి వచ్చారు. ఆ రోజు ఆయన్ని ఎవరికైనా పరిచయం చేయడానికే నామోషిగా ఫీల్ అయ్యారు. కానీ ఈరోజు ఆయన పరిచయం కోసం ఎంతో మంది విఐపీలు ఎదురు చూస్తున్నారు. పని పాట లేని పల్లెటూరు బయటను అవమానించారు. ఆయన ఈరోజు ఎంతమంది ఎంఏలకు ఎంబీఏలకు ఉద్యోగాలు ఇస్తున్నారో తెలుసా? నేను మిమ్మల్ని ఎత్తిపొడవడం లేదు, ఎదుటి మనిషిని తక్కువగా అంచనా వేయడం తప్పని చెప్తున్నాను. సాధారణంగా ప్రతి మగాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుందంటారు. కానీ ప్రతి ఆడదాని విజయం వెనక ఒక మగాడు ఉంటాడని ఎవ్వరూ చెప్పలేదు. బట్ నేను చెప్తున్నాను, నా విజయం వెనక నా భర్త ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, నేను చదువుకున్న మూర్ఖురాలా లేక మీరు చదువుకున్న మూర్ఖురాలా?
నా మాటలు మిమ్మల్ని గాయపరిస్తే నన్ను క్షమించండి. మీ వారికి తప్పకుండా ఉద్యోగం ఉంటుంది. మీరు నిశ్చింతగా వెళ్ళిరండి.